పవర్ స్టార్ అభిమానుల కళ సాకారమైంది. ఇన్ని రోజులు పవన్ కల్యాణ్ ను ఎలాగైతే చూడాలని ఫ్యాన్స్ కలలు కన్నారో దానిని సుజిత్ నెరవేర్చాడు. ప్రస్తుతం థియేటర్లన్నీ ఓజీ సినిమాతో ఊగిపోతున్నాయి. మొదటి షో నుంచే పవన్ సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్. ఓజీ సినిమా రూపంలో పవర్ స్టార్ పవన్ కల్యాణ్ అభిమానులకు ముందుగానే దసరా పండుగ వచ్చింది.
సెప్టెంబర్ ఇరవై నాలుగు రాత్రి నుంచే ఈ మూవీ ప్రీమియర్స్ పండుగ. శుక్రవారం సెప్టెంబర్ ఇరవై ఐదు రెగ్యులర్ షోస్ ప్రారంభమయ్యాయి. ఇప్పటికే సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. సామాన్య ప్రేక్షకులతో పాటు స్టార్ సెలబ్రిటీలు సైతం ఓజీ సినిమాను చూసేందుకు థియేటర్లకు పరుగులు తీస్తున్నారు. ఇప్పటికే సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, అఖిరానందన్, డైరెక్టర్ హరీష్ శంకర్, నిర్మాత ఎస్కేఎన్ తదితరులు ఓజీ సినిమాను వీక్షించారు. పవన్ మూవీపై తమ అభిప్రాయాలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక నేచురల్ స్టార్ నాని కూడా ఓజీ సినిమాపై ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. వేరే వాళ్ళ మాటలు వినకండి, ఓజీ ఒరిజినబుల్ గెయిన్ బ్లాక్ బస్టర్ అంతే. పవన్ కళ్యాణ్ గారు, సుజిత్, తమన్, మిగతా ఓజీ టీమ్ కి నా అభినందనలని విషెస్ చెప్పారు. ఇక మరో నిర్మాత నాగవంశీ కూడా ఓజీపై తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఓజీ నిజంగానే ఫైర్ స్టార్మ్ లా దూసుకెళ్తుంది. ప్రతి క్షణం మాస్ మ్యాడ్నెస్ తో నిండిపోయింది. పవన్ కళ్యాణ్ ఇంట్రో సీన్ అదిరిపోయింది. ఇంటర్వెల్, పోలీస్ స్టేషన్ బ్లాక్స్ అయితే ప్యూర్ గూస్ బంప్స్. ఎక్కడ చూసినా హై మూమెంట్స్ కనిపిస్తున్నాయి. Power star swag, attitude fans కు కన్నుల పండగే. మా sensational music director Thaman B G M ప్రతి ఫ్రేమ్ ని ఎలివేట్ చేసింది. నిజంగా రాంపేజ్. ఇప్పుడు హంగ్రీ చీతా వేట మొదలైంది. ఓజీ టీం మొత్తానికి అభినందనలు అని రాసుకొచ్చారు నాగవంశీ. టాలీవుడ్ దర్శకుడు కెఎస్ రవీంద్ర బాబీ ట్వీట్ లో ఇలా రాసుకొచ్చారు. బిగ్ స్క్రీన్ పై అసలైన ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ను అత్యంత ఆసక్తిగా చూసే అవకాశం దక్కింది. Power star Pawan Kalyan acting superb. ఆయన్ని డైరెక్టర్ సుజిత్ అద్భుతంగా ప్రజెంట్ చేశాడు. తమన్ మ్యూజిక్ గురించి మాటలు చెప్పలేం. నిజంగా ఇది బ్లాక్ బస్టర్ మూవీ. వీరితో పాటు పలువురు సినీ ప్రముఖులు కూడా ఓజీపై తమ అభిప్రాయాలను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు.